ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి కమ్మటి పచ్చడి దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఆ పచ్చడి చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఆ పచ్చడి పేరు ఏంటంటే అండి వంకాయ పెరుగు పచ్చడి అనమాట. ఈ వంకాయ పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలు అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అయితే అండి ఇదిగో ఈ తెల్ల మెట్టొంకాయలు అంటామండి దీన్ని. ఈ మెట్టొంకాయలకి ఏం చేశానంటే అండి ఇగో ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి, ఇలాగా కోసుకోవాలండి. ఇలా చీరిక చేయాలి. చేసేసి కాల్చడం వల్ల ఇందులో ఏదైనా చిన్న ఇది ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది, ఇంకెటువంటి దోషము ఉండదన్నమాట. అయితే నూనె చుక్క రాసుకుని ఇలా గీసి నూనె చుక్క రాసుకుని కాల్చుకోవడం వల్ల ఏమవుతుందంటే అండి పొట్టు అనేది చక్కగా శుభ్రంగా వచ్చేస్తుంది అనమాట. ఇలా 2 వంకాయల్ని కాలుస్తున్నాను. ఈ కాల్చే లోపల దీనికి కావలసిన పదార్థాలు చూపిస్తున్నాను. అయితే పోపుకు అనేటువంటి దానికి నెయ్యి వేసుకుంటున్నాను అండి. పెరుగు పచ్చడి కాబట్టి నెయ్యి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నెయ్యి తినని వాళ్ళు ఒక చెంచాడు నూనె వేసుకోండి. ఈ నేతి దానికి పోపులో అండి ఇందులో ఏమీ ఎక్కువ పోపు అవసరం లేదు. ఇదిగో చేసే పచ్చడికే రండి కాగి ఇగో ఇలాగా ఒక పావు చెంచా నుంచి అర చెంచా లోపులు మెంతులు వేసుకోండి. ఆ తర్వాత అలాగే ఆవాలు కూడా ఇవ్వండి. ఇన్ని ఆవాలు అయితే సరిపడుతుంది పచ్చడికి. ఇక 2 ఎండుమిరపకాయ ముక్కల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద ఒక 4 ముక్కల కింద చేసుకోండి. చేసుకున్నాక దీంట్లోకండి కొంచెం ఇంగువ తిననన్న వాళ్ళు మానండి, ఇంగువ వేసుకుంటేనే మంచిది. ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ అనేది అలా వేసుకోవాలి. ఇక ఇందులో కావలసిన పదార్థాలు అండి పోపు వేయించుకోవడానికి పక్కన ఇలా పెట్టేద్దాం. ఇందులోకి తగినంత ఉప్పు అండి, ఎక్కువ ఉప్పు పట్టదు, ఒక అర చెంచాడు ఉప్పు అనేది వేసాను అనమాట అండి. ఒక పావు టీ స్పూన్ లోపు పసుపు అనేది పెట్టుకున్నాను పక్కన. ఇక ఇందులోకి కరివేపాకు కొత్తిమీర అనేది చాలా చాలా బాగుంటుంది. మన దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఇక పచ్చిమిరపకాయలు అనేది దంచుకోవాలండి. ఇలాంటిది కమ్మటి కాయలేను 5 కాయలు తీసుకున్నాను నేను చేసే పచ్చడికి. ఈ 5 కాయలు కారం కమ్మగా ఉంటుంది. కొంచెం కారం తినాలనుకుంటే ఒక కాయని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు నూరేసాక పచ్చడి తయారు చేసేటువంటి దానిని మీకు చూపిస్తానండి. ఇదిగోనండి ఇలాగా కాల్ చేసుకోవాలి. ఇలా కాల్ చేసుకున్నాక చక్కగా కాలించి చూడండి ఇలా నొక్కితే. ఇప్పుడు దీన్ని కట్టేసుకుని ఈ 2 వంకాయల్ని శుభ్రంగాను నీళ్ళల్లో పెట్టి కడిగేసుకోవాలండి. ఇలా సింక్ దగ్గర వేసేసుకుని ఇలా ఉప్పేస్తే అండి కడిగేసుకుని ఒక నిమిషం అయ్యాక అగో చూడండి అలా కడిగేసుకున్నాక మనం ఏం చేయాలంటే దాన్ని తొక్కని ఒక 5 నిమిషాలు అయ్యాక తొక్కని వలిచేసుకుని ఏ విధంగా పచ్చడి చేయాలనేది చూపిస్తాను.
ఇదిగోండి ఇలా ఒలిచేసాను కదా. ఇప్పుడు ఈ ముచికతోటి ఇలాగ మనం చక్కగా ఎంత గుజ్జులా ఉందో అనమాట. ఇది 2 కాయలు పెరుగు పచ్చడి చేస్తారా అంటే నేను 2 కాయలు పెరుగు పచ్చడి చేసుకోవట్లేదండి. ఒక కాయ పెరుగు పచ్చడి, ఒక కాయ ముద్ద పచ్చడి కింద చేసుకుంటాను అనమాట. అయితే మనం ఒకసారి ఇలా ఆల్రెడీ మనం నాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఏదైనా ఉన్నా బయటకు వచ్చేస్తుందండి. అయినా కానీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకుంటే సరిపడుతుంది. దీన్ని మంచి గుజ్జులా కలిపేసుకుని ఇందులోకి వేసేయాలండి మాట అండి. ఇగో చూసారా, ఇలా వచ్చేస్తుంది. బాగా వేడిగా ఉంది. నేను చేయి కడుక్కుని ఒక నిమిషం అయ్యాక కలిపాక ఇందులోకి ఏమేమి వేసుకోవాలంటే ఈ పెరుగు వేసేసుకోవాలండి. అలాగే ఈ పసుపు ఉప్పు వేసేసుకోవాలి. ఈ కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇది గుజ్జులా కలిపేసి పెరుగు వేసేసి పోపు కలిపేశాక మీకు పచ్చడిని చూపించేస్తాను అనమాట అండి. అదిగో పోపు. ఇదిగో చూడండి, పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఒక పెద్ద కాయ పచ్చడి అనమాట. ఈ విధంగా వచ్చేస్తుంది. చక్కగా దేంట్లోకైనా రుచిగానే ఉంటుంది. రాత్రి వేళ చపాతీలు, పునకాలు అలాంటి వాటిల్లో కూడా చక్కగా నంచుకోవచ్చు అనమాట అండి. ఇది ఇంకొక కాయ, 2 కాయలు కాల్చాను కదండి. ఇది వంకాయ ముద్ద పచ్చడి అనమాట. ఇది పోపు వేసేసి కలుపుకుని ఇంకా తినేయటమేనమాట అండి. మరి మీరు కూడా ఈ వంకాయ పెరుగు పచ్చడిని అది తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్ తెలియజేయండి. అలాగే మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం మర్చిపోకండి. పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.